గుంటూరులో హోటల్ మధువనం నూతనంగా ప్రారంభోత్సవం. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ ముస్తఫా, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, తూర్పు వైఎస్ఆర్సీపీ నాయకురాలు షేక్ నూరి ఫాతిమా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి, దూర దేశాల నుండి గుంటూరు నగరానికి వచ్చిన ప్రయాణికుల కోసం, అతిథుల కోసం ఇంటీరియర్ డిజైన్తో విశాలవంతమైన ప్రదేశంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని రకాల నూతన హంగులతో రూపొందించి ఆత్మీయ ఆతిథ్యాన్ని అందించేందుకు గుంటూరు బస్టాండ్ దగ్గర హోటల్ మధువనను నూతనంగా ప్రారంభించడం జరిగిందన్నారు.
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
I love you Guntur. Guntur పట్టణ ప్రజలకు శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు, శ్రీరామ జన్మభూమి ఆశీస్సులు, భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మధువన గ్రూప్ ఆఫ్ హోటల్ స్థాపించి తెలంగాణ రాష్ట్రంలోని పాల్వంచ నడిబొడ్డున సింగరేణి నల్లబంగారం కొత్తగూడెం థర్మల్ పవర్ ప్లాంట్లో అందరి ఆదరాభిమానం చూరగొని ఇవాళ నా జన్మస్థలమైనటువంటి గుంటూరు నడిబొడ్డున మరో బ్రాంచ్ను స్థాపించడం జరుగుతున్నది. ఎప్పటిలాగే నా కస్టమర్ దేవుళ్ళు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ ఎప్పటిలాగే నాకు ఆశీర్వదించి మమ్మల్ని ఆనందింపజేసి మరొకసారి మా మీ అందరి మెప్పులు మమ్మల్ని పొందేటట్టుగా అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. పట్టణ ప్రజలకు, ప్రముఖులకు, రాజకీయవేత్తలకు, విద్యావేత్తలకు, పత్రికా విలేకరులకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ మధువన్ నాగేశ్వరరావు.
మీ దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయి సార్? మొత్తం ఆల్ ఐటమ్స్ దొరుకుతాయా?
అన్ని ఆల్ ఐటమ్స్ అండి, మొత్తం వెజిటేరియన్ వెజిటేరియన్ ఆల్ ఐటమ్స్ అండి. త్వరలో నాన్ వెజ్ కూడా ప్రారంభిస్తున్నాము. ఇరవై ఐదు సంవత్సరాలకు అన్ని విధాలుగా రెండు సార్లు బెస్ట్ హాస్పిటాలిటీ అవార్డు వచ్చినది. పర్ డే రోజుకి పన్నెండు వేల మంది కస్టమర్లు. విజయవాడలో మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ప- గుంటూరులో ఇదే మొదటి బ్రాంచి. ట్వంటీ ఫోర్ అవర్స్ అండి సర్వీస్ అండి. ఒక హాస్పిటల్తో మంచి మన ఏరియాలో నేను ఈ గడ్డ మీద పుట్టినందుకు మంచి ఫుడ్ సప్లై చేయాలని, కస్టమర్లు మెప్పు పొందాలని మనస్ఫూర్తిగా అందరికి అందరికి ధన్యవాదాలు తెలుపుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
విధాలుగా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళ లాభం కొద్దిగా ఉన్నా కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి చక్కగా ఇక్కడ మరి అంటే గుంటూరులో లేని విధంగా చాలా చక్కగా అన్ని విధాలుగా అన్ని చూసుకో సహా మొత్తం కూడా చాలా పర్ఫెక్ట్ గా క్వాలిటీ పరంగా ప్రజలకు సేవ చేయాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి ఆ అందరూ కలిసి ఒక యూనిట్గా మరి ఇది ప్రారంభించడం జరిగింది. ఆ భగవంతుడు చల్లగా చూడాలని ప్రతి ఒక్కరూ ఒక్కసారి వచ్చి చూస్తే మీకు లోన ఏమేమి ఉన్నాయో మొత్తం అద్దాల్లో కనపడతా ఉంటది, మీరు చూసుకోవచ్చు. ఏది ఇష్టమో ఆ ఇష్టాన్ని బట్టి మీరు ఎంచుకొని మరి తినొచ్చు. కానీ క్వాలిటీ విషయంలో రాజీ లేకుండా మనం చేయాలి, మనం మంచి పేరు రావాలి, మధువన్ అనేది సంబంధించి మరి చక్కగా ఉండాలి, అన్ని విధాలుగా క్వాలిటీ పరంగా ఎక్కడ నో కాంప్రమైజ్ అవ్వమని చెప్పేసి చెప్పి ఈరోజు మరి మంచి స్థలంలో ప్రజలు కూర్చుంటానికి, లేదు బస్సు ఒక గంట లేట్ అయినా సరే మనం ఇక్కడ కూర్చుని వెళ్ళొచ్చనే ఉద్దేశంతో ఇక్కడ అంత స్థలం, పెద్ద స్థలం ఉంది కాబట్టి, పార్కింగ్ అన్ని విధాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటూ ఒకసారి వచ్చి చూసి.
అలాగే ఈరోజు గుంటూరులో మా ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఇండస్ట్రీలో దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఉన్నారు. దాంట్లో బెస్ట్ అవార్డు కూడా పొందడం జరిగింది. బెస్ట్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఫుడ్లో ఫుడ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఇవ్వాలి, అలాగే ప్రెమిసెస్ కూడా అంతే చక్కగా ఉండాలనుకుంటున్నారు. అందుకోసం ఈ మధువన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కానీ ఫుడ్ ప్లాజాలో కానీ ఆధ్యాత్మికంగా అంటే లైక్ ఎవ్రీథింగ్ ఒక చోటే ఉండటం చేయటం, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ స్పేషియస్గా ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూర్చొని వేరే వేరే ఊర్ల నుంచి వస్తూ ఉంటారు. బస్ స్టాండ్ అంటే ఇక్కడ ఒక పాయింట్ వేర్ పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి, గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ప్రశాంతంగా బస్ వచ్చేదాకా ఉండాలనుకుంటారు. అందుకోసం ప్రతి ఒక్కటి కూడా మిడిల్ ఆఫ్ the సిటీలో ఇంత చక్కగా వీళ్ళు ప్రారంభం చేశారు. ఖచ్చితంగా వీళ్ళు ఇంకా ఇంకా ఎన్నో బ్రాంచ్లు స్టార్ట్ చేయాలని, వీళ్ళకి మంచి జరగాలని, వీళ్ళ కుటుంబానికి కానీ ఇంకా మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. Thank you.